భారత రాజ్యాంగాన్ని ప్రపంచ దేశాలు గౌరవిస్తే పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ తిరస్కరించడం శ్రేయస్కరం కాదని ముషీరాబాద్ బీజేపీ కంటెంట్స్ ఎమ్మెల్యే పూసరాజు అన్నారు. నియోజకవర్గంలోని అడిగిమేట్ వద్ద జ్యోతిబా పూలే విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పూసరాజు మాట్లాడుతూ ముస్లింల రిజర్వేషన్లపై మమతా బెనర్జీ మాట్లాడడం సరైంది కాదని, దీన్ని బీసీ సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాయన్నారు. మతపరమైన రిజర్వేషన్ల రాజకీయాల రంగు పోయడం కాంగ్రెస్కు పరిపాటిగా మారిందని ధ్వజమెత్తారు. హైకోర్టు ఇచ్చిన తీర్పుకు బీజేపీ ప్రభుత్వం స్వాగతిస్తుందని దుయ్యబట్టారు. తెలంగాణ రాష్ట్రంలో 43% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీని నెరవేర్చాలని డిమాండ్ చేశారు.
ఓకే అన్న.
ఒక్క నిమిషం వినప్ప, ఎందుకు చెప్తున్నా అంటే నువ్వు వచ్చి కూర్చుంటావు దీని మీద. ఇది ఒక కాపీ ఉన్నదమ్మా మీ దగ్గర?
ఎమ్మెల్యే గారు, ఇప్పుడు మీరు విజిట్ చేసిన ఓపీలు.
ఏం చేస్తారు, ఆ ప్రైవేట్ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళ దగ్గర దుకాణం అంతా ఆడికి పంపిస్తారు. గతంలో వాడితే పైసలు కట్టేదా రాసింది ఉన్నదా?
ఇప్పుడున్నా సార్, ఆల్రెడీ రిపోర్ట్ కూడా వచ్చింది.
ఇది కాదు, వాళ్ళ ప్రభుత్వంలో జరిగింది. మరి 4 గంటలు పోయిన దానికి 4 గంటలలో ఏమైనా నష్టం జరిగిందా? 4 రోజులు పోయినా జనరేటర్ల మీద నడిచే కెపాసిటీ ఉన్న ఎంజిఎం హాస్పిటల్ ఇది.
మరి వాళ్ళు చేసిన గతంలో చేసిన పాపాలు కానీ గతంలో చేసిన అన్నీ కూడా వెంటాడుకుంటే ఇవాళ అలవాట్లో ఇది వచ్చింది కాబట్టి మేము దీని మీద సమీక్ష ఒక నిర్వహించడం జరిగింది. మళ్ళీ ఇవాళ కూడా రావటానికి కారణం ఏంటంటే ఇక్కడ మాకున్న ఇన్ఫర్మేషన్ కొన్ని తప్పదాలకు దారి తీస్తున్నది, తప్పదాలు జరుగుతున్నాయి, నిర్లక్ష్యం జరుగుతున్నది అనేది మాకున్న ఇన్ఫర్మేషన్ తోటి ముఖ్యమంత్రి గారు దీని మీద కమిటీ వేయటం జరిగింది. దీని మీద రిపోర్ట్ కావాలని చెప్పి నేను చెప్పడం జరిగింది. నేను ఇవాళ అందుకే నన్ను పంపించటం. దీని మీద రేపటికి ఎవ్రీ డే మాకు రిపోర్ట్ ఇవ్వాలి. ఎందుకంటే నల్గొండ, ఖమ్మం, వరంగల్ అన్ని జిల్లాలకు కన్న తల్లి లాంటిది ఎంజిఎం. ఆ హాస్పిటల్ కడుతున్నామని చెప్పి ఆ 24 అంతస్తులు అని చెప్పి చూపించి ఆడ ఏదో 300 కోట్లు ఇచ్చి 800 కోట్లు ఎత్తుకపోయిన దురుద్దేశం ఏందో మనందరికీ తెలిసిన విషయమే.